నమస్తే, నేను Priyanka. Welcome to A1TV News. వివరాల్లోకి వెళ్తే Yanam ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకులు తమ పరిస్థితి పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా Yanam, మహే, కరేకల్ డిగ్రీ కళాశాలల్లోని అధ్యాపకులు అన్యాయానికి గురవుతున్నారని పేర్కొన్నారు. తమ సమస్యలపై పోరాటంలో భాగంగా అధ్యాపకుల బృందం Yanam రీజనల్ అడ్మినిస్ట్రేటర్ Ankit Kumar వినతి పత్రం సమర్పించారు. తమకు న్యాయం జరిగేంత వరకు పోరాటం కొనసాగిస్తామని అధ్యాపకులు స్పష్టం చేశారు. ఈ ప్రాంతంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో అధ్యాపకులు దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం కాకపోవడం పట్ల వారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
15 years, and we are waiting for the promotions for our career advancement schemes. So the government of Pondicherry has not implemented and they have not given us promotion for the last 15 years.
అండి, నా పేరు Doctor J Chandrasekhar, Assistant Professor of Zoology, Doctor SRK Government Arts College నుంచి. ఈరోజు మా జాయింట్ యాక్షన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇక్కడ ఈ వన్ డే సిట్ ప్రొటెస్ట్లో పాల్గొనడం జరిగింది. అయితే మేము చెప్పుకోవాల్సిన సమస్యలు ఏంటంటే, చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి మా ప్రమోషన్స్, అలాగే 2018 రెగ్యులేషన్స్ అమలు చేయడం కోసం, అదేవిధంగా క్యాష్ రెగ్యులేషన్స్ అమలు చేయడం కోసం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఉమాదేవి. యానాంలో ఉన్న ప్రభుత్వ కళాశాల డాక్టర్ ఎస్ఆర్కే గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను నేను. ఈరోజు మేమందరం మాకున్న సమస్యలను ప్రభుత్వం ముందుకు తీసుకురావడం గురించి ఒక సిట్టింగ్ Protest అనేది నిర్వహించడం జరిగింది. మాకు లాంగ్ పెండింగ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, ప్రమోషన్స్, అలాగే యూజీసీ 2018 రెగ్యులేషన్స్ అమలు చేయటము, ఇటువంటివన్నీ కూడా గత 15 సంవత్సరాలుగా మాకు పెండింగ్ ఉన్నాయి. ఈ ఇష్యూస్ అన్నింటినీ కూడా మేము చాలాసార్లు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే స్పందన మాకు లేదు. సో అందుకని మా జాయింట్ యాక్షన్ కమిటీ Puducherry వాళ్ళు ఎక్కి కూర్చున్నారు. వాళ్ళకి సపోర్టివ్గా మేము ఇక్కడ సిట్టింగ్ Protest చేయడం జరుగుతుంది.
Want justice. We want justice. We want justice.
Puducherry Yanam.